సో Margadarsi Chit Funds దీని గురించి చాలాసార్లు కూడా మనం డిస్కషన్ చేసాం. అయితే రీసెంట్గా ఈ మార్గదర్శి గురించి ఒక ట్విస్ట్ అయితే వచ్చింది. హైకోర్టులో పిటిషన్ వేశారని చెప్పేసి ఒక వార్త వెలుగులోకి వచ్చింది. ఆ పూర్తి వివరాలన్నీ కూడా.
యాక్చువల్గా ఇది మార్గదర్శి చిట్ ఫండ్స్ గురించి కాదు, అంటే మార్గదర్శి సంబంధించిన రెండు రకాల కేసులు ఉన్నాయి. ఒకటేమో మార్గదర్శి చిట్ ఫండ్స్ ఒకటి, అదేమో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దాని మీద పోరాడుతుంది. రెండవది ఏమో మార్గదర్శి ఫైనాన్సియర్స్. సో ఈ మార్గదర్శి ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే ఉందో దాని మీద ఇప్పుడు Supreme Court లో కొత్తగా ఒక తీర్పు లేదా ఆదేశాలు వచ్చాయి. ఆ విషయాలు మనం మాట్లాడుకుందాం. మార్గదర్శి చిట్ ఫండ్కి దీనికి సంబంధం లేదు. సో ఈ మార్గదర్శి ఫైనాన్స్ లిమిటెడ్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించి ఏంటంటే టూ థౌజండ్ సిక్స్లో ఉండవల్లి దీని మీద కేసాడు కేసు వేసాడు. అప్పట్లో ఉండవల్లి ఎందుకు వేసాడంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ ఆ రెండు పత్రికలను మాట్లాడేవాడు అసెంబ్లీలో, ముఖ్యంగా ఈనాడు, ఆంధ్రజ్యోతిని ఆయన టార్గెట్ చేశాడు. అందువల్ల ఈనాడుని దెబ్బతీయడానికి ఏమి లొసుగులు ఉన్నాయి అని వెతికారు. వెతికి ఈయనకు అప్పగించారు ఉండవల్లికి. అందులో వాళ్ళకి ప్రధానంగా కనబడింది ఏంటంటే మార్గదర్శి ఫైనాన్స్ సంబంధించి వాళ్ళు రిజిస్టర్ అయిన కంపెనీ పేరు మార్గ అది అన్డివైడెడ్ ఫ్యామిలీ సంబంధించిన, అంటే అది ఇది వచ్చి ఇండియన్ రిజర్వ్ బ్యాంక్ చట్టానికి వ్యతిరేకంగా వీళ్ళు చేశారు.
ఓకే.
అంటే అన్డివైడెడ్ అంటే అవిభాజ్య కుటుంబ కంపెనీ. అది అవిభాజ్య కుటుంబ కంపెనీలు ఏం చేయాలంటే వాళ్ళ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్ నుంచి మాత్రమే డిపాజిట్స్ కలెక్ట్ చేయాలి తప్ప పబ్లిక్ నుంచి డిపాజిట్స్ కలెక్ట్ చేయకూడదు. ఇది ఆర్బీఐ చట్టం అనేది చెబుతుంది అనమాట. సో ఈ ఆర్బీఐ చట్టం కింద ఇది నేరం. సో వీళ్ళు ఆ లొసుగుని కనిపెట్టారు, కనిపెట్టి దీన్ని కోర్టులో వేశారు. దాని తర్వాత మార్గదర్శి కూడా దానికి సంబంధించిన రిప్లై ఇచ్చింది. అది అప్పటి నుంచి కోర్టులో నడుస్తుంది. ఫైనల్గా two thousand eighteen December thirty ఫస్టున ఉమ్మడి high court last functioning day ఆ రోజు ఈ కేసును కొట్టేశారు. ఇది క్రిమినల్ కేసు, ఈ కేసును కంప్లీట్గా కొట్టేశారు. ఉండవల్లికి కూడా చెప్పలేదు. సో ఉండవల్లి తర్వాత ఎవరో ఒక అడ్వకేట్తో మాట్లాడుతున్నప్పుడు ఆ అడ్వకేట్ ఉండవల్లికి చెప్పాడు ఇలాగా కేసు కొట్టేశారని. దాంతో ఆయన షాక్ అయ్యారు. సో షాక్ అయ్యి ఆయన ఏం చేశారు, వదలకుండా మళ్ళీ Supreme Court కి దీని మీద వెళ్ళారు. Supreme Court కి వెళ్ళినప్పుడు ఈ లోపల ఆయన వెళ్ళింది ఇప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో. ఈ లోపల టూ థౌజండ్ నైన్టీన్లో కొత్త గవర్నమెంట్ వచ్చింది, జగన్ గవర్నమెంట్. ఆయన జగన్ని ఏమీ అడగలేదు, కానీ జగనే రెండు వేల ఇరవై రెండులో దీంట్లో ఇంప్లీడ్ అయ్యాడు Supreme Court లో. సో తను కూడా ఇంప్లీడ్ అవడంతో ఉండవల్లి కొంత బలం పెరిగింది. సో జగన్ కూడా వాళ్ళ నాన్న ఏదైతే చేయలేకపోయాడో దాన్ని తను చేయాలని డిసైడ్ అయ్యి తను కొంత అడ్వకేట్స్ని పెట్టి Supreme Court లో ఉండవల్లికి అండగా నిలబడ్డాడు. అందుకనే ఉండవల్లి నేను ఒక కనీసం ఒక ఆరు నెలల పాటు జగన్ విమర్శించను, ఎందుకంటే ఈ విషయంలో జగన్ నాకు ఇది చేశాడు అనేది ఉండవల్లి ఇది చేస్తున్నాడు. సో ఈ ఆర్బీఐ చట్టం కింద nineteen thirty four R B I act అంటారు దీన్ని, Reserve Bank of India Act. అందులో సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఎస్ కింద ఈ అవిభాజ్య కుటుంబ సంస్థ ఏదైతే ఉందో దీ ఇది చేయకూడదు, రెండు వేల ఆరు వందల కోట్ల డిపాజిట్స్ని ఇది కలెక్ట్ చేసింది అని మొత్తం డిపాజిట్ల వివరాల్ని Supreme Court అడిగింది గతంలో. అవన్నీ కూడా మార్గదర్శి ప్రొవైడ్ చేసింది రెండు వేల ఆరు వందల మంది అంది. తర్వాత రెండు వేల ఆరు వందల మంది ఉన్నప్పుడే ఇంకొక రెండు వేల కోట్లు, మొత్తం నాలుగు వేల ఆరు వందల కోట్లు కలెక్ట్ చేసిందని చెబుతున్నారు. అయితే ఎప్పుడైతే Supreme Court లో ఇవన్నీ అడిగిందో దాంతో ఈ డిపాజిట్లు వెనక్కి ఇచ్చేశారనేది కూడా మళ్ళీ ఒక అఫిడవిట్ ఈనాడు అదే మార్గదర్శి గ్రూపు Supreme Court లో వేసింది. అయితే ఉండవల్లి ఆర్గ్యుమెంట్ ఏంటంటే వెనక్కి ఇచ్చారా లేదనేది ఇంపార్టెంట్ కాదు, అసలు ఇది కలెక్ట్ చేయడం రాంగా కాదా, చట్ట ఉల్లంఘన జరిగిందా లేదా, ఒక కంపెనీ చట్ట ఉల్లంఘన జరి చేసినప్పుడు దాని మీద చర్య తీసుకోవాలా లేదా, మా మన రామోజీకి ఒక న్యాయం, వేరే వాళ్ళకి ఒక న్యాయమా? సో ఎప్పుడు అఫిడవిట్ వేసినా Supreme Court లో కానీ ఏ కోర్టులో కానీ ఓన్లీ మార్గదర్శి గురించి మాత్రమే మాట్లాడరు అఫిడవిట్లో. అఫిడవిట్లో రామోజీ గొప్పతనం ఏంటి, ఆయనకి ఈనాడు పేపర్ ఉంది, ఇంకొకటి ఉంది, అవన్నీ కూడా చెప్తారు. అంటే జడ్జిలను కూడా కొంత భయపెట్టే కార్యక్రమం ఈనాడు గ్రూపు Ramoji Rao చేస్తున్నాడు అని ఆయన పదే పదే మాట్లాడుతూ వచ్చారు. సో అలాగే రెండు వేల ఆరు నుంచి ఇప్పుడెంత రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇంకో రెండేళ్ళు ఉంటే ఇరవై ఏళ్ళు అయిపోయింది ఈ కేసు. సో ఇరవై ఏళ్ళుగా ఈ కేసు అతిగతి లేదు. ఇప్పుడు Supreme Court నిన్న Ramoji Rao కు ఒక షాక్ ఇచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే దీన్ని కంప్లీట్గా విచారించండి, ఇంకా ఎవరికైనా డిపాజిట్ల డబ్బులు ఇవ్వాలా లేదా తేల్చండి, ఒక జడ్జి ప్రత్యేకంగా ఒక జడ్జి చేత దీన్ని విచారణ జరిపించండి, దీన్ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు, తర్వాత తెలంగాణ గవర్నమెంటు, తర్వాత ఉండవల్లి, తర్వాత ఆర్బీఐ, ఈ నాలుగు రకాల సంస్థలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వీళ్ళు కూడా దీని మీద ఫాలోఅప్ చేయండి, ఆ జడ్జికి సహకరించండి అనేది కూడా చెప్పారు. ఇప్పటి వరకు ఏంటంటే రామోజీరావు గారు ఇక్కడ కేసీఆర్ని మేనేజ్ చేసుకున్నారు కాబట్టి ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ దీని గురించి పట్టించుకోలేదు.
నిజానికి వీళ్ళ హెడ్ క్వార్టర్స్ అంతా తెలంగాణలోనే ఉన్నాయి, కానీ వీళ్ళు ఏం పట్టించుకోలేదు.
అవును.
ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పట్టించుకోక తప్పదు, ఎందుకంటే Supreme Court ఆదేశించింది. Supreme Court ఆదేశించడం వల్ల రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా పట్టించుకోవాల్సి వస్తుంది, అడిగిన రికార్డ్స్ అవన్నీ కూడా ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
అట్లాగే ఇట్లా జగన్ ఎలాగూ యాంటీగా ఉంటాడు కాబట్టి జగన్ దీంట్లో ఇది చేస్తాడు. సో ఇది ఇప్పుడు ఇచ్చిన తీర్పు. దీనికి మళ్ళీ డెడ్ లైన్ పెట్టింది, ఇరవై ఏళ్ళు అయిపోయింది ఇప్పటికే దాదాపుగా, కాబట్టి ఆరు నెలలు మాత్రమే టైం పెట్టింది.
హ్మ్.
ఆరు నెలల లోపల దీన్ని తేల్చాలి, నిజంగా ఆక్రమణలు జరిగాయా లేదా అని. ఇప్పుడు మేము మెరిట్స్ లేక మేము వెళ్ళట్లేదని Supreme Court చెప్పింది. ఎప్పుడైనా Supreme Court మెరిట్స్ లేక వెళ్ళవు, ఎందుకంటే కింది కోర్టులు ఏ కోర్టు అయితే దీన్ని ట్రయల్ కోర్టు అంటారు, ట్రయల్ కోర్టే మెరిట్ లేక వెళ్ళాలి.
హ్మ్.
So trial court high court ఇప్పుడు తెలంగాణ హైకోర్టుకి దీన్ని అప్పగించింది, మీరు దీన్ని తేల్చండి, దీన్ని తే ఆరు నెలల్లో తేల్చండి అనేది చెప్పింది.
హ్మ్.
తర్వాత ఉండవల్లికి కూడా ఏం చెప్పిందంటే మీరు పదే పదే ప్రెస్ మీట్లు పెట్టద్దు అని చెప్పింది. ఎందుకంటే మార్గదర్శి గ్రూపు Supreme Court లో మా మీద పదే పదే ఆయన ప్రజల్లోకి తీసుకెళ్ళి మా మార్గదర్శి మీద బ్యాడ్ ఒపీనియన్ వచ్చే విధంగా చేస్తున్నాడు అని కొన్ని పేపర్ కట్టింగ్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, అవి కూడా సబ్మిట్ చేశారు.
హ్మ్.
దానివల్ల ఆయనకు కూడా ఏంటంటే మీరు మీడియాతో మాట్లాడకుండా ఉంటేనే బెటర్ అని ఒక సజెస్ట్ చేసింది. సో ఇది మేము దీంట్లో అక్రమాలు జరిగాయని కానీ ఇంకోటి కానీ మేమైతే కామెంట్ చేయలేము. ఇది దీన్ని హైకోర్టుకి మేము వదిలేస్తున్నాం. హైకోర్టు అయితే ఆరు నెలల లోపల దీన్ని తేల్చాలి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా దీంట్లో ఇన్వాల్వ్ కావాలి. ఎందుకంటే గతంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా Supreme Court కి ఏం చెప్పిందంటే దీంట్లో మా చట్టం ప్రకారం ఉల్లంఘన అయితే జరిగింది, డిపాజిట్లు అయితే కలెక్ట్ చేయకూడదు ఇది అనేది చెప్పిందనమాట.
హ్మ్.
అంటే ఉమ్మ ఉమ్మడి అవిభాజ్య ఉమ్మడి కుటుంబ సంస్థ కాబట్టి, హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ సంస్థ కంపెనీ కాబట్టి ఇది పబ్లిక్ నుంచి డిపాజిట్స్ కలెక్ట్ చేయకూడదు. అంటే ఇక్కడ మేజర్ ఏంటంటే రామోజీ గ్రూప్కి అనేక కంపెనీలు ఉన్నాయి, వాటికి అన్నిటికీ ఫండ్ ఈ డిపాజిట్ల నుంచే వస్తుంది. వీళ్ళు నాలుగు వేల ఆరు వందల కోట్లు అంటే మాటల విషయం కాదు, చిన్న విషయం కాదు. సో దాంట్లో నుంచి వస్తుంది కానీ అది అక్రమం కలెక్టే చేయకూడదు అనేది. అంటే రామోజీ Rao ఏమో ఒకసారి డిపాజిట్ ఇదని, ఒకసారి అన్డివైడెడ్ కాదని ఇలా మాట్లాడుతున్నాడు అనేది ఉండవల్లి అనేక సార్లు చెప్పారు. సో ఉండవల్లి ఇదేంటంటే నాకు రామోజీరావు పెద్దోడా చిన్నోడా నాకు సంబంధం లేదు, నాకు ఆయనతేమీ వ్యక్తిగత వైరం లేదు. నేను అనేది ఏమంటే ఒక సామాన్యుడికి అన్యాయం, సామాన్యుడు తప్పు చేస్తే శిక్షించడానికి అనేక వ్యవస్థలు ఉన్నాయి. ఒక రామోజీ Rao తప్పు చేస్తే ఎందుకు రామోజీరావుకి శిక్షణ శిక్ష పడట్లేదు, శిక్షించట్లేదు అనేది నా పాయింట్.